ఇంకా అసలు jagan గురించిను ఇంకేం ఆలోచిస్తాడు అతను బేసిక్గా?
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లేదని ఇంతకుముందు తిట్టుకున్నాడు, అట్లాగే ఉంటుంది.
హ్మ్.
అట్లాగనే వాళ్ళ ఇంటికి బెనిఫిట్స్ రాలేదా?
హ్మ్.
వాళ్ళ ఇంటికి బెనిఫిట్స్ వచ్చి ఉంటాయి, కానీ ఉపాధి అవకాశాల ముందు బెనిఫిట్ ఎక్కదు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగా పని ఇప్పుడు ఏదో ఒకటి, ఇప్పుడు భవన నిర్మాణ కార్మికుల పని, ప్లంబర్ పని ఉంటుంది, ఎలక్ట్రీషియన్ పని ఉంటుంది, అట్లాగే పెయింట్లు వేసే వాళ్ళ పని ఉంటుంది, చెక్కల వాళ్ళ పని ఉంటుంది.
హ్మ్. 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 అంటే ఈ పనులన్నీ కల్పిస్తే ప్రభుత్వం చేయాల్సిన సూపర్ సిక్స్ పథకాల గురించి అది మాట్లాడకుండా ఏమన్నా తగ్గుతదా ప్రజల్లో?
అవి తర్వాత చేస్తారేమో.
అదే. అదే. ఆ!
అంటే ప్రస్తుతానికి అది ఇంకా డెడ్ లైను పెట్టలే, డేట్ లైను పెట్టలే,
అదే డెడ్‌లైన్ పెట్టలేదు. స్ట ఎప్పుడు స్టార్ట్ చేస్తామని కూడా చెప్పలేదు.
చెప్పట్లేదు.
కాకపోతే మేజర్ అయితే అదే కదా! ఎన్నికలకు ముందు వాళ్ళు చూపించింది ఆ సూపర్ సిక్స్ అనేది చూపించే కదా అధికారంలోకొచ్చారు.
ముందు సంపద సృష్టించే పనిలో ఉన్నారు. ఇప్పుడు ఇసుకనే ఇదే రావడం వల్ల బిల్డింగులు కడతా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిల్డింగులు కడుతున్నప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు డబ్బులు కాస్త వస్తాయి.
హ్మ్.
ఏది అమ్మినప్పుడు అవి ఇవి వస్తాయి కదా, రిజిస్ట్రేషన్ డబ్బులు వస్తాయి, ట్యాక్సులు వస్తాయి, జిఎస్టీలో వాటి వస్తాయి.
ప అవును. రిజిస్ట్రేషన్ డబ్బులొస్తాయి. వె ఆ! టాక్స్‌లొస్తాయి, పన్నులొస్తాయి. అవును.
ఇవన్నీ వచ్చేటప్పుడు కొంత డబ్బులు ఒక ఏడాది ఇలా సీరియస్గా ఎఫర్ట్ పెడితే ఏమైనా డబ్బులు వస్తాయి, దాన్ని బట్టి వెళ్దాం అనుకుని ఉంటుండొచ్చు.
హ్మ్. హ్మ్.
అది
ఇసుక పాలిసీ అనేది ఒక మంచి విధానమేనా ఒక రకంగా? అంటే ఇప్పుడు అమరావతి నిర్మాణం ఇదంతా ఉంది గాబట్టి ఈ ఐదేళ్లు బాగా ఉపయోగపడతదా?
పర్యావరణ పరంగా చాలా ప్రమాదం.
తర్వాత ప్రభుత్వానికేమన్నా లాస్ ఉంటదా?
ప్రభుత్వానికి లాసు, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వానికి కాదు, ముందు ప్రజలకే లాసు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది బిగిన్ అయినప్పటి నుంచి ఎవడో ఆగడు.
హ్మ్.
క్రిందటిసారి ఏమైంది అంతకుముందు, చివరికి అడుగునున్నవి కూడా తవ్వి తీసుకున్నారు, ఏం మిగల్చరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు డబ్బులు ఉన్నప్పుడే లాస్ అయినాయి అంటే డబ్బులు లేనప్పుడు ఇంకేంటి, ఎవడికి జవాబుదారి?
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ఎనభై ఎనిమిది రూపాయలు తీసుకోపో అంటాడు, దానికి ఇవ్వనా నాన్న నేను అంటాడు.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
తవ్వడానికి ఇంతకు మించి వద్దంటారు.
హ్మ్.
ఏ రోజు నాగినాయి మనకి?
హ్మ్.
కాబట్టి పర్యావరణ పరంగా సమస్య.
నష్టం. హ్మ్.
ఇంకోటి, ఇక వరదలు వచ్చినప్పుడే మళ్ళీ ఇసుక వస్తుంది,
అంతే గదా! అవును. హ్మ్.
వరదలు రాకపోతే ఇసుక రాదు, ఇసుక నార్మల్గా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ అది ఫ్యూచర్లో కొరత రాకుండా చూడాలంటే వరదలు రావాలని దేవుని కోరుకోవాలి.
హ్మ్. మళ్ళీ అదొక ప్రమాదమే. అదొక ముప్పు.